Hi friends, good morning అందరికీ. Welcome back to my channel Lucky Vlogs. ఈరోజు వచ్చేసి స్కూల్ దగ్గరికి స్వీటీని తీసుకొని నేనే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ విజయవాడ వెళ్ళారు, అదేనండి గుంటూరు గుంటూరు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ వేరే పని మీద, ఆ పని ఏంటి ఏంది అనేది అది సక్సెస్ అయిన తర్వాత చెప్తానండి, మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఇంకా ఇప్పుడైతే పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా నేను ఏం స్టార్ట్ చేయలేదు, మోటార్ వేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు లేవన్నమాట. నిన్న సాయంకాలం నుంచి, నిన్న మార్నింగ్ మోటార్ వేయడం మర్చిపోయినా, చెప్పాను కదా మతి మరపని మర్చిపోయినా. నిన్న ఆఫ్టర్నూన్ టైంలో కరెక్ట్ మా హస్బెండ్ స్నానానికి వెళ్ళినప్పుడు నీళ్ళు అయిపోయినాయి. అంటే తను వెళ్ళారు, వాటర్ తిప్పారు, అప్పటికి అయిపోయాయి అన్నమాట. వెళ్ళి వేస్తే ఎప్పుడంటే ఆ టైంలో రావండి, ఓన్లీ మార్నింగ్ టైంలోనే వస్తాయి. ఇంకా ఇప్పుడు వేయాలన్నమాట. ఒక్కొక్కసారి ఎప్పుడైనా వేసినా వస్తాయి, ఒక్కొక్కసారి అట్లా రావు. ఇప్పుడు ఫిష్లకి అయితే ఫుడ్ వేస్తాను అనమాట. తను మార్నింగ్ మామూలుగా అయితే తను చేసేవాడు, ఇది ఫిష్లకి ఫుడ్ వేసేది. ఈరోజు నేను వేస్తాను. ఈరోజు పాలు మొత్తం కాంచేస్తాను, ఎందుకంటే ఇంకా పక్కకు తీస్తా అంటే విరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. సాయంత్రం అయ్యేసరికల్లా కాంచేసి మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. అంటే డైలీ కాంచి తీస్తాను అనుకోండి, కానీ ఎందుకో విరిగిపోతున్నాయి. ఈరోజు ఇంకా కాఫీ చేసి డైరెక్ట్ ఇంకా అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. స్వీటీ లేచిందో లేలేదో ఇంకా అసలు టైం అవుతుంది. స్వీటీని ఇప్పుడే నిద్ర లేపినా, మొన్న సెకండ్ సాటర్డే అయినా కానీ స్కూల్ పెట్టినారు, ఇప్పుడు సెలవు ఇవ్వచ్చు కదా ఏమో ఏందో అనుకుంటా లేస్తుంది అనమాట. ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేయాలన్నమాట. అయితే ఫస్ట్ నీళ్ళే రాలేదు, ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేయాలంటే ఇంకా సాయంత్రమే, ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం లోపు పని అంతా కంప్లీట్ చేసుకొని సాయంత్రం చేసుకోవాలి పూజ. ఇంకొక వన్ అవర్ ఆగి వేస్తా మోటరు, ఒకవేళ వచ్చినాయంటే ఇంకా మార్నింగే కంప్లీట్ చేస్తా. అయిపోయినాయమ్మా హోంవర్క్? సరే. ప్రజెంట్ బయట అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. గేట్ బయట అయితే క్లీన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ రోజు ఉన్నంత చెత్త ఏ రోజు లేదనమాట. మొత్తం ఇసుక కంకర అంతా పడేసుకుంటూ వెళ్ళారు. ఈ ట్రాక్టరు ఇవన్నీ వెళ్తూ ఉంటాయి కదా అవి. ఇంకా ప్రజెంట్ ఇలా ఉంది. నైట్ హోంవర్క్ కొంచెం పెండింగ్ ఏం పెట్టుకునింది స్వీటీ, ఇప్పుడు మార్నింగ్ అయితే రాసుకుందనమాట. తనకి ప్యాడ్ ఉంది అయినా సరే ఇంకా అది లూడో బోర్డు ఉంటుంది కదా, దాన్ని పెట్టుకొని రాస్తుందనమాట. ఇంకా ఇప్పుడైతే పాపకి నేను నీళ్ళు తోడుతాను. లక్కీ కూడా నిద్ర లేచినాడు, మీకు సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది. ఇంకా వాడిని చూసుకుంటూ టిఫిన్ అయితే తొందరగా రెడీ చేయాలి, మళ్ళీ పాపనైతే వదిలిపెట్టాలండి.
ఇప్పుడు టిఫిన్ అయితే మ్యాగీ చేస్తున్నానండి. ఇంకా స్వీటీకి స్వీటీకి ప్రతిరోజు మ్యాగీ చేసి పెట్టినా తింటుంది అనమాట. ఆఖరికి ఇంకా స్నాక్స్ బాక్స్లో కూడా మ్యాగీనే పెట్టి మమ్మీ అంటది. మ్యాగీ అండ్ దోశ బాగా ఇష్టంగా తింటుంది మా పాప. ఇంకా ఇడ్లీ కూడా మరి అంత ఇష్టంగా తినదు. ఇడ్లీ ఏ పిల్లలు అంత ఇష్టంగా తినరు అనుకోండి. ఇక్కడ మోటార్ అయితే వేస్తున్నాను, ఇంకా వాటర్ వస్తాయి రావా అనేది అయితే చూడాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వేసాను, రాలేదు. ఇది సెకండ్ టైం అనమాట. సో ఇంకా బయటకు వెళ్ళి చూడాలి. అక్కడ టూ ట్యాప్స్ అయితే ఉంటాయి, ఇటుపక్క దాంట్లో వచ్చే వచ్చినట్టు. అమ్మయ్య వాటర్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా
నీళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా పాపనైతే స్కూల్ దగ్గర దింపేసి తొందరగా అయితే పని కంప్లీట్ చేసుకోవాలి. అయిందా లేదమ్మా, మా పాప అయితే ఒక అర్ధ గంట రెడీ అవుతుంది స్కూల్కి. రామ్మా జడలేస్తా, రా తొందరగా రా, రా రా నీకేరా, రా రా.
స్వీటీ అయితే మ్యాగీ తినింది. ఇంకా వాళ్ళ అక్కతో పాటు లక్కీ కూడా తిన్నాడు. పక్కింటి ఆంటీకి ఇచ్చేసి ఇంకా లక్కీని నేనైతే ఇంకా వదిలిపెట్టడానికి అయితే వెళ్ళాలి స్కూల్ దగ్గరికి. అటుపక్క రోడ్డు మీద అయితే బండ్లన్నీ అడ్డం ఉన్నాయి. ఇంకా ఎలాగోలా అయితే స్వీటీని అయితే వదిలిపెట్టి వచ్చేసాను ఫ్రెండ్స్.
ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, కరెంట్ పోయిందనమాట. మొత్తం అన్నీ విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టిన ఈరోజు. కరెక్ట్గా నేను మోటరు స్టా ఆఫ్ చేసేటప్పుడు మోటార్ నిండింది, ఇంకా ఆఫ్ చేసేటప్పుడు పోయింది కరెక్ట్గా. అసలు నాకు గుర్తులేదు ఈరోజు కరెంటు పోతుందని చెప్పి. నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోలే. అబ్బా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ చేయలే, పాపనైతే ఇప్పుడే వదిలిపెట్టి వచ్చిన. వంట రూమ్ అంతా చీకటి చీకటి ఉంటుంది, అక్కడ విండో ఓపెన్ చేసేకి అవ్వదు. మా ఇవన్నీ అయితే చేసిన. మా లక్కీ క్లోజ్ చేస్తున్నాడు. రే ఎందుకు రా మూసేచ్చావు, గాలి రాదురా, రా నువ్వు ఇంటికి రా, రా నాన్న ఈడికి రా నువ్వు. కరెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేను పాపకి క్యారీ ఇచ్చి ఇంటికి రాగానే ఇంకా ఆలోపు వచ్చేసింది అనమాట. వచ్చి కూడా ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది. నేను ఫస్ట్ అయితే ఛార్జింగ్ పెట్టుకున్నా ఫోన్, పొద్దు నుంచి ఛార్జింగ్ లేదు. ఆఖరికి ట్యాబ్లో తీసానా క్లారిటీ లేదు సరిగా, అయినా కానీ రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేసిన. ఫస్ట్ అయితే బట్టలు వేస్తున్నా ఫ్రెండ్స్. మా ఆయనవి పాపం ఫోర్ డేస్ అవుతుంది వేయలే వాషింగ్ మిషను. ఇంక ఇవి వచ్చేసి ఈ షర్ట్లు కలర్ అవుతుందని చెప్పి సపరేట్ వాష్ చేయమన్నారు. ఇంకా డైలీ మామూలు వేసేటైతే వేస్తాను. కూర్చోనా, ఇక్కడ రావద్దు.
ఆ, అక్కడే కూర్చో.
ఇప్పుడు బండలు కడగడానికి నీళ్ళు అయితే పడుతున్నా. ఇంకైతే ఇక్కడ ఇటు పక్కది ఉంది కదా అండి వాటర్ పిండేది, ఇది వచ్చేసి ఒకరోజు మా ఆయన గట్టిగా ప్రెస్ చేసినాడు, దానివల్ల ఇంకా అది పక్కకు పోయింది. అయినా సరే పని చేస్తుంది అనమాట. సో కొత్తది కొందామా అంటాడు, తీసుకొచ్చిన వారానికి అట్లా చేసినాడు, మళ్ళీ కొత్తది ఎందుకులే అని చెప్పి నేను అదే యూజ్ చేస్తున్నా.
నీదేలే తీ రా పక్కరా.
ఇప్పుడు లక్కీకి అయితే నెప్లైజర్ పెడతానా, ఇంకా బాబుని అయితే సిరప్లు వేసి పడుకోబెట్టి ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ మిషన్ చూడగానే మా వాడు ఆమె దూరం పరిగెడతాడు. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది ఫ్రెండ్స్ కరెక్ట్గా. మా వాడికి నెబులైజర్ పెట్టి వాడిని పడుకోబెట్టుకునేసరికి ఈ టైం అయితే అయింది. ఇంక ఇప్పుడు త్రీ ఫైవ్ అయింది కరెక్ట్గా. ఫోర్ థర్టీ లోపు ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపనైతే తీసుకొని రావాలి. అయితే కొంతమంది అంటుంటారు కదా, ఏం పని ఉంటుంది మీ ఇంట్లో, ఎక్కువ మంది జనం లేరు కదా, అంత ఏం పని ఉంటుంది మీకే కదా, ఇద్దరికే కదా, ముగ్గురికే కదా అని చెప్పేసి. అట్లా అన్నప్పుడు మాత్రం నాకు భలే కోపం వస్తుంది. ఇద్దరికైనా ముగ్గురికైనా ఒక్కరికైనా చేసుకునే పనులు అయితే ఉంటాయి కదా, వాళ్ళ వరకు చేసుకునే పనులు అయితే ఉంటాయి కదా, ఎందుకంటారో ఏమో అట్లా. వద్దులే, దీని గురించి ఎక్కడికెక్కడికో పోవాల్సి వస్తుంది మాట్లాడితే. లేట్ లేకుండా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటా ఫ్రెండ్స్. బాబు అయితే పడుకున్నాడు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఇంకా బండలు క్లీన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి వంట రూమ్ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. అయితే ఇంతకుముందు దేవుని గది శుభ్రం చేస్తాను నేను, ఇంక ఈ మధ్య అయితేనా ఓన్లీ క్లాత్తో ఒకటి క్లీన్ చేస్తున్నాను అనమాట. అయితే ఎప్పుడు క్లాత్తోనే క్లీన్ చేసేదాన్ని దేవుని గది అనేది, ఇంకెప్పుడన్నా ఒకసారి మర్చిపోయి అట్లా తుడిచేస్తుంటే, అట్లా తుడిచినా కానీ మళ్ళీ అయితే క్లాత్తో తుడుస్తాను. ఏదేమైనా సరే ఇలా స్టిక్స్తో అయితే తుడవకూడదు అని అంటారు కదా, అందుకనేసి ఇంక ఇప్పుడైతే హాల్ మొత్తం తుడచాలి. ఫస్ట్ అయితే నేను వంట రూము, మా వాడు చాక్లెట్ తిని అంతా అక్కడంతా అక్కడంతా పడేసినాడు, అదంతా తుడుచుకుంటూ వచ్చానమాట జస్ట్. తర్వాత వచ్చేసి మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయిందండి. నేను వీడియో అంతా షూట్ చేసా బాగోదు కదా తుడిచేదని చెప్పేసి ఇంకా అక్కడికి స్టాప్ చేశాను. ఇటు పక్క కూడా ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసాను బెడ్రూమ్ అంతా. అయితే పరుపుకి కవర్లు ఎక్కించాలి, పరుపు కవర్లు. మా ఆయనకి అయితే టైం కుదరలేదన్నమాట, ఎన్నిసార్లు అడిగినా కానీ దీనికి కూడా రెండిటికి ఉన్నాయి. ఇంకొకటి చాలామంది ఆ ఇంటికి ఆ దిండ్లకి ఏమన్నా సంబంధం ఉన్నాయా అనుకోవచ్చు. అదేనండి ఫిల్లోస్, మాకు కొత్త ఫిల్లోస్ కూడా ఉన్నాయి. అయితే నేను వాటిని ఎత్తిపెట్టాను అనమాట, యూజ్ చేయట్లేదు. అవి యూజ్ చేయడం వల్ల నెక్ పెయిన్ ఇట్లా వస్తుంది అనమాట, అందుకనేసి వాటిని పక్కన పెట్టేసాము. ఇంక ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి బయట వాటర్ కొడుతున్నాను అనమాట సందులో. ఫస్ట్ ఈ సందులోనే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఇటుపక్క వాటర్ అనేది స్ట్రైట్గా అక్కడికి వెళ్ళిపోతాయి కాబట్టి. మెయిన్ అటుపక్క బయట కొట్టేసిన తర్వాత ఇక్కడికి వచ్చినానంటే ఇక్కడ వాటర్ అంతా డస్ట్ అంతా మళ్ళీ అక్కడ పోయి నిలబడుతుంది, అందుకనేసి. ఇంకా ఈ పైనుంచి ఒక్కొక్కసారి వాళ్ళ బట్టలు కూడా ఇట్లా వచ్చి పడుతూ ఉంటాయి. మా ఆయన టవల్ ఇది, దానిపైన ఉండేది అయితే పైంటి వాళ్ళది. ఇంకా నేను మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ డోర్ కూడా ఓపెన్ చేసి కొడతా ఉన్నాను. డోర్కి అయితే మా వాడు ఇంకా పెయింటింగ్ వేస్తుంటాడు, చాక్ పీస్ తీసుకొని ఆర్ట్ గీస్తాడు అనమాట. ఇంకా మొత్తానికి అయితే అంతా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్.
చూసారా, మా చెట్లు అయితే కొన్నిటికి కొన్ని చనిపోతూ వస్తున్నాయి. నేనైతే చెప్పట్లేదు వీడియోలో, అయితే మాత్రం నాకు ప్రతిరోజు బాధేస్తుంది. మా ఆయన ముందే చెప్పాడు, గులాబీ మొక్కలు బతకవు, వద్దు వద్దు అని చెప్పి. నేనే ఇంకా తీసుకున్నాను, కావాలంటే కావాలని చెప్పేసి. రెండో మూడో బతి. ఇక్కడ ఇల్లంతా మొత్తం కడిగేసాను కదా, ఇటుపక్క కూడా ఫ్యాన్ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ కూడా ఫ్యాన్ వేస్తాను, తొందరగా ఆరిపోతుంది అని చెప్పి. లక్కీ లేచినాడంటే మళ్ళీ ఇల్లంతా ఇంకా తిరుగుతాడు, ఇంకా మళ్ళీ జారి పడితే ఇబ్బంది కదా. ఒక్కోసారి నేను కూడా జారి పడుతూ ఉంటాను. ఓ అలా ఎన్నిసార్లు, ఒకటి కాదు రెండు సార్లు కాదు, వారంలో ఒకసారన్నా ఏదో ఒక చోట జారడం పడడం అది నాకు మామూలే. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్ బెడ్షీట్ అంతా చేంజ్ చేశానండి. ఈరోజు వచ్చేసి నేను కొత్త బెడ్షీట్ అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా కొనుక్కొని వచ్చాను కదా, వీడియోస్లలో కూడా చెప్పాను. సో ఇంకా అదైతే వేద్దాం అనుకుంటున్నాను. మా పాప ఎప్పటి నుంచో చెప్తుంది, మమ్మీ కొత్త బెడ్షీట్ వేయచ్చు కదా వేయచ్చు కదా అని చెప్పి. నేనే యూజ్ చేయలేదు. ఇదిగో ఇక్కడైతే ఉన్నాయన్నమాట. కింద లక్కీ బట్టలు ఉంటాయి, ఇంకా పైన అయితే ఇంకా బెడ్షీట్లు అన్నీ పెడతా ఉంటాను. బెడ్షీట్ల మధ్యలో మా పాప అయితే నాప్కిన్స్ పెట్టింది. ఇవి వచ్చేసి నేను పెయింటింగ్ వేసేటప్పుడు బ్రష్లు అయితే తుడుస్తూ ఉంటాను అనమాట. అవి తెచ్చి ఇక్కడ పెట్టింది. ఒకరోజు వాళ్ళ తమ్ముడు వీటితో ఆడుకుంటున్నాడని చెప్పి వానికి కనిపించుకోకుండా ఇక్కడ పెట్టేసింది. ఇంక ఇదైతే పక్కన వేసేస్తున్నాను. ఇంకా ఈ మధ్య పెయింటింగ్ వేయలే కాబట్టి వాటితో అవసరం లేదు. ఫస్ట్ అయితే ఇంకా నేను ఈ బ్లూ ఉంది, ఈ మెరూన్ రెడ్ ఉంది. నాకు రెండు బ్లూ ఉన్నాయి కాబట్టి మా ఇంట్లో ఇప్పుడు నేను మెరూన్ రెడ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ఎక్సలెంట్గా ఉందన్నమాట. పరిచిన తర్వాత క్లాత్ అయితే హైలైట్, ప్యూర్ కాటన్ అండి. ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మా బెడ్కి అదే మా బెడ్రూమ్కి లుక్కే వచ్చిందనమాట ఇది వేయగానే. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా పాపనైతే తీసుకొని వచ్చాను. పనంతా కంప్లీట్ చేసుకొని మొత్తం అన్నీ సర్దేసుకొని ఇల్లంతా పాపనైతే తీసుకొని వచ్చాను. ఇంకా ఆ తర్వాత పాపకి బూస్ట్ ఇస్తున్నా. ఇక్కడ నేనైతే రెడీ అయిపోయానండి. అప్పటికి టైం వచ్చేసి కరెక్ట్గా ఇంకా ఫైవ్ ఫార్టీనో ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది, దగ్గర దగ్గర సిక్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు పూజ చేసుకోవాలి. అండ్ ఏమైందంటే మధ్యలో ఇంకా ఫోర్కి అట్లా లక్కీకి అయితే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ముందే మా హస్బెండ్కి చెప్పాను, టోకెన్ రాపిచ్చారు ఆయన తెలిసిన వాళ్ళు ఉంటే. ఇంకా టోకెన్ రాపిచ్చారు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా కానీ తొందరగా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా మా లక్కీకి అయితే కనీసం తల కూడా దువ్వలే, దువ్వుతున్నా కానీ వాడు ఏడుస్తున్నాడు గట్టిగా. అందుకనేసి ఎందుకులే ఏడిపించడం అని చెప్పి జస్ట్ తల అట్లా అనేసి చేత్తో వెళ్తున్నాను. ఇంకా నేనైతే డబ్బులు ఒక చోట పెట్టాను, ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకొని పోతున్నాను. మళ్ళీ ఎలాగో గుర్తొచ్చింది, ముందే నాకు మతిమరుపు కదా, ఇంకా అందుకనేసి ఇక్కడ పర్సులో పెట్టాను. ఆ పర్సులోది మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ స్కూటీ ఇవి నావైతే కీస్ మావాడు తీసుకెళ్ళి బియ్యం డబ్బాలో అట్లా వేస్తూ ఉంటాడు, అందుకనేసి అక్కడైతే తగిలిచ్చాను. ఇంకా హాల్లో లైట్ ఆఫ్ చేస్తుంటే మా పాప కనీసం హాల్లో లైట్ అయినా ఏ మమ్మీ అంటుంది. హాల్లో లైట్ వేస్తాను కానీ స్వీటీ అట్లా అంటుంది అనమాట, నేను పొరపాటున ఆఫ్ చేసేసరికి.
బయటకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతేనా కొద్దిగా దూరం వచ్చి ఎక్కాల ఆటో అనేది, మా సైడు వీధిలోకి అయితే రావు. ఇంకా నాకైతే ఒక పక్క హ్యాండ్ పెయిన్ వస్తుంది లక్కీని ఎత్తుకున్నా కానీ ఇంకా అలాగే వచ్చేసాను. మా ఆయన ఉండింటే ఇన్ని తిప్పలు ఉండేవి కదా, డైరెక్ట్ బైక్లో వెళ్ళిపోయే వాళ్ళము. ఏం చేద్దామండి, ఒక్కొక్కసారి సిచ్యువేషన్ అలా ఉంటుంది. ఇంతకు మా ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది నేను చెప్పాను కదా, గుంటూరు వెళ్ళారు అని చెప్పేసి. ఎందుకు వెళ్ళారంటే కారు కొంటున్నామండి, దానికోసం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా హాస్పిటల్ అయితే చూపించాను. ఇంకా డాక్టర్ వచ్చేసి నెమ్మ వచ్చిందమ్మా, ఇంకా ఫుడ్ కూడా చాలా అన్నిటికీ దూరంగా ఉండాలి, ఓన్లీ ఇడ్లీ ఇంకా ఇంట్లో చేసిన అన్నము రసం ఇట్లాంటివి పెట్టచ్చు అని చెప్పి కొన్ని అయితే చెప్పారు. వాటన్నిటిని పాటించాలి. సిరప్స్ అయితే బోల్డ్ అని ఇచ్చారు. ఇంకా వాటర్ కూడా వేడి చేసి చల్లార్చి తాపాలన్నమాట. సో ఇప్పుడు లక్కీ కోసమే వాటర్ అయితే పెడుతున్నానండి. ఇంకా గోరువెచ్చని వాటర్ అయితే అందులోకి పోసిచ్చాను. అప్పటికి నాకైతే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. చూసారా నాకు కళ్ళన్నీ ఎలా ఉన్నాయో, కళ్ళు అయితే పెయిన్ వస్తున్నాయి నిజంగా, నిద్ర లేక నాకు పెయిన్ వస్తున్నాయి. ఇంకా మా మా స్వీటీ అంటది, మమ్మీ నువ్వు ప్రశాంతంగా ఎప్పుడు పండుకుంటావు మమ్మీ, ఎప్పుడు నిద్రలో మేల్కొనే ఉంటావు అని చెప్పి. ఇక్కడ లక్కీకి అయితే నేను సిరప్లు వేస్తున్నానండి, యాంటీబయాటిక్ అది. ఇంకా ఇదిగో ఇక్కడ అలా ఉన్నాయన్నమాట, మా వాడు ఇంకా పక్కకి వేసాడు. ఫైనల్గా నేను తినేసి ఆఫ్టర్నూన్ బట్టలు వేసాను కదా మా హస్బెండ్వి వాషింగ్ మిషన్లో, అవి అయితే ఇప్పుడు ఆరబెడుతున్నా అనమాట. అప్పుడు టైం వచ్చేసి nine forty five nine forty అవుతుంది. ఇంకా ఆ టైంలో రా మమ్మీ పడుకుందాం అంటుంది స్వీటీ, మమ్మీ ఒక్కటే లేమ్మా అని చెప్పి ఆరబెట్టేసి వచ్చాను. సో ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, బాయ్.